కూరగాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు
అదే
రావాలా రావాలి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, దోసకాయ. ధైర్యం ఉండే. నేను మీకు ఏడమని ఇలా జాగ్రత్త చూసుకోమని ఇచ్చాను ఒకటేసారి, ఓకేనా? ఏడు మాకండి. ఏంటమ్మా కూరగాయలా?
అవునండి.
కాటా లేదు కదా, నాకు ఎలా ఇస్తారు? ఒక పావు కేజీ టమాటాలు కావన్నా, ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు కావన్నా ఎలా ఇస్తారు?
కొంచెం కొంచెం ఇస్తానండి గుప్పెడుతోటి.
గుప్పెళ్ళకనా? ఒక గుప్పె గుప్పెడు టమాటా ఎంత? గుప్పెడు టమాటా ఎంత?
అయ్యి ఇంతవరకు పది రూపాయలండి. ఇంతవరకు పది రూపాయలు.
అది గుప్పెడా అది?
అదేనండి.
నమస్తే. తెలుసా మీకు? ఇది ఇది పచ్చిమిర్చి ఎంత, టమాటా ఎంత?
పచ్చిమిర్చి అరకిలో పా పది అరకిలో ముప్పై అండి.
అది కాదు, గుప్పెడు ఇది ఇచ్చింది ఎంత, అది ఎంత?
ఈ ఐదు రూపాయలండి. ఈ ఐదు రూపాయలు ఏమో పదిహేను రూపాయలు, పది రూపాయలకి అట్లా కొంచెం మైనంగా చూసిస్తాను.
సరే, మీ పేరేంటి?
ప్రభావతి అండి, గోనం ప్రభావతి.
ఓకే. మీ ఇల్లు ఎక్కడా?
ఇంకా ఇక్కడేనండి.
ఇదేనా మీ ఇల్లు?
ఇదే.
ఓకే. ఎప్పటి నుంచి అమ్ముతుంటారు మీరు ఇక్కడ? ఎన్ని రోజుల నుంచి అమ్ముతున్నారు?
సంవత్సరం అవుతుందండి.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు మీరు?
నేను, మా ఆయన, పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, మనవరాళ్ళు.
మీ కొడుకు?
కొడుకు చనిపోయాడండి.
ఒక కొడుకేనా?
ఒక్కొడుకే.
ఎప్పుడు చనిపోయాడు?
కొడుకు కొడుకు చనిపోయి రెండో సంవత్సరం.
మరి కొడుకు పోతే మీ కుటుంబ పోషణ భారం ఎవరు మోస్తున్నారు?
ఇదేనండి. రెండు వేలు అద్దె కట్టుకొని పింఛను వస్తే రెండు వేలు స్టోర్ బియ్యం అవి తింటా ఉన్నామండి. ఎవరు మోసేవాళ్ళు ఎవరు లేరు, ఎవరు చూడరండి.
మీ కొడుకు పిల్లలు ఎంతమంది?
ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలా? ఇద్దరు. ఇప్పుడు మీ కోడలు ఎక్కడ ఉంది?
వాళ్ళు అక్కడ వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయారు.
ఇప్పుడు కోడలు మీ దగ్గర ఉంటాం లేదా మీ కోడళ్ళు?
లే లేదండి, ఉండట్లేదు.
మీ మనవరాలు మీ దగ్గర, మీ మనవరాలు మీరు పెంచుకుంటున్నారా? మరి మీ మనవరాలు మీ కోడలు తీసుకెళ్ళగా మీ మనవరాల్ని మీరు ఎలా పెంచుకుంటున్నారు?
ఇక్కడే బళ్ళో వేసి ఇంకా ఆమె పిల్లలు నువ్వే చూసుకో అంటే మేమే చూసుకో.
నాకు నిజాలు చెప్పాలి, వా నేను అడిగిన దానికి నిజాలు చెప్పాలి.
అదేనండి, నిజమేనండి.
మీరు ఏదో ఆలోచించుకొని అలా చెప్తే కుదరదు.
లేదండి,
ఏదైనా చెప్పండి అమ్మా, ఇది కాదు, మీరు ఆలోచించుకొని చెప్పకూడదు. నిజాలు అయితే ఎంట నోటీస్ ఎంటని చెప్పేయాలి. ఇంకా ఆలోచించుకొని మీరు చెప్తుంటే మేము ఎంటని చెప్తాం? అలా కాదు. మీకు ఆ కోడలు మీ దగ్గర ఎందుకు ఉండదు?
ఉండదండి. అబ్బాయి తాగుతున్నాడని వెళ్ళిపోయింది, తాగి కొడుతున్నాడని వెళ్ళిపోయింది. అది
అప్పటి నుంచి కోడలు మీ దగ్గర ఉంటాం లేదా?
ఉండట్లేదండి.
మీ కొడుకు చనిపోయిన ఎన్ని ఎన్ని రోజులు ఉంది కోడలు మీ దగ్గర?
మూడు నెలలు ఉంది.
ఆ తర్వాత ఇంక వెళ్ళిపోయిందా?
లేదు,
చెప్పి వెళ్ళిపోయిందా, చెప్పకుండా వెళ్ళిపోయిందా?
చెప్పకుండానే వెళ్ళిపోయింది.
మొన్న
ఏ తల్లైనా బిడ్డను వదులుకోదు కదా. మీరు ఆ ఇద్దరు బిడ్డలు నీకు ఎందుకు ఇచ్చింది? అది నాకు సమాధానం చెప్పు ముందు.
మా వాళ్ళు ఏం లేదు, మేము రెక్కల కష్టం చేసుకోవాలి, మీరే ఇక్కడ గవర్నమెంట్ బళ్ళే చదివిస్తున్నామండి. అది
నిజమా?
నిజమేనండి.
మరి అప్పుడప్పుడైనా వస్తుందా ఆ పిల్లల్ని చూడటానికి వస్తుంటుందా? అప్పుడప్పుడు ఆమె వస్తుంటుందా?
వస్తుంది, వస్తుంది ఎప్పుడన్నా, అప్పుడప్పుడు
మరి అప్పుడప్పుడు ఆమె వస్తే ఇంకా పిల్లలకి ఆమె ఏం చూడదా పిల్లలకి?
చూ తర్వాత వస్తాలే అందండి, అంతే. ఇంకా అంతే.
ఇప్పుడు మీ ఆయన ఏం చేస్తాడు?
మా ఆయన వాచ్మెన్కి వెళ్ళేవాడు, అది కూడా మానేశాడు.
ఇప్పుడు మీ ఆయన కుటుంబ పోషణ నువ్వు ఈ కుటుంబం ద్వారా దీని ద్వారా ఇప్పుడు మీ కుటుంబ పోషణ జరిగేది.
అవునండి.
సరే, ఇప్పుడు దీని దీని మీద మీరు సరుకు ఎంత తెచ్చుకుంటారు మార్కెట్కి వెళ్ళి?
ఒక వెయ్యి రూపాయలు అని తెచ్చుకుంటాను. వెయ్యి రెండు వెయ్యి రెండు
వెయ్యి రూపాయలకా? వెయ్యి రూపాయలకి తెచ్చుకుంటారా? ఆ వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే ఆ రోజుకి వెయ్యి రూపాయలు కూరగాయలు అయిపోతాయి. ఆ రోజుకి ఎంత మిగులుతాయి?
అయిపోతాయి.
ఆ రోజుకి ఎంత లాభం వస్తుంది మీకు?
రెండు వందలు ఉంటాయండి, రెండు వందల యాభై అట్ట ఉంటాయి.
ఇల్లు సొంత ఇల్లేనా ఇది?
అద్దెకేనండి. సొంత ఇల్లు రెండు వేల ఐదు వందలు.
అద్దెలేనా? ఎంత అద్దె? రెండు వేల ఐదు వందలు. పిల్లలు మీ పిల్లలు మనవరాలు ఇద్దరేరి?
అరుగో ఉన్నారు. అమ్మాయి రాండి మానస.
ఆ అమ్మాయి పెద్ద అమ్మాయా?
అమ్మాయి పెద్ద అమ్మాయి, అమ్మాయి చిన్నమ్మాయి.
ఏం చిన్న ఏం చదువుతున్నారు ఇద్దరు? ఏం చదువుతున్నామ్మా నువ్వు?
సెవెంత్ సెవెంత్
అదేంటి ఇద్దరు ఏడో క్లాసేనా? ఎలా అటేనా?
ఏమో ఒక సంవత్సరం వెనకబడిందండి ఈ అమ్మాయి ఏమో ఏడో క్లాస్.
మీ అమ్మ వస్తుందా మీకు చూడటానికి?
అప్పుడప్పుడు వచ్చింది.
ఎప్పుడైనా ఒకసారి వచ్చిందా? ఎప్పుడైనా ఒకసారి వస్తే మీకు ఏమైనా డబ్బులు ఇవ్వటం, బట్టలు ఇవ్వటం ఏమైనా చేసిందా?
ఎప్పుడైనా ఇచ్చింది.
అంటే ఇప్పుడు మీకు మీ నాయనమ్మ మీ తాత ఇద్దరు చూస్తున్నారా మీకు ఇప్పుడు? మీకు మీ ఇద్దరు ఇద్దరేనా కుటుంబారం? సరే అమ్మా, ఇప్పుడు ఇటు అనుకుంటున్నావు, నీకు ఇప్పుడు ఏం కావాలి? మాది ఒక ట్రస్ట్, Surya Sri ట్రస్ట్. ట్రస్ట్ ద్వారా పేదవాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాను. చూస్తే కింద పట్ట పట్టుకుని అమ్ముతున్నావు. నీకేం కావాలి చెప్పు, సహాయం చేస్తాను.
నాకు ఇట్లా కొంచెం వాన వస్తే కింద కూర్చొని అమ్ముకోలేకపోతున్నానండి. తోపుడు బండిస్తే నాలుగు బజార్లు తిరిగి అమ్ముకుంటే కొంచెం బేరం అయిద్దండి. అప్పుడు అమ్మ పాలు డబ్బులు వస్తే ఇంట్లో జరిగిద్ది. దానికి తోడు వర్షం వస్తే అసలు అమ్ముకోలేమండి, కింద కదా కూర్చొని అమ్ముకునేది. కాటా ఏదన్నా ఉన్నా కూడా దాని మీద కాటా లెక్క చొప్పున అమ్ముకుంటాను.
తోపుడు బండి తిరిగితే మీరు తిరిగి అమ్ముకుంటారు. తోపుడు బండి కాటా ఇస్తే ఉంటాను.
ఇష్టం చిన్నగా అమ్ముకో
మీ కాటా కూడా కొనలేరా మీరు? కాటా కూడా కొనలేని పరిస్థితి
లేదండి. ఆ పింఛన్ వస్తే అద్దె కట్టుకొని స్టోర్ బియ్యమే తింటున్నాము.
నిజమేనా?
లేదు సార్, నిజమే సార్.
ఏ మరి అంత దీని పరిస్థితిలో ఉందా మరి?
అంటే కొడుకు ఒక్క కొడుకే కదా సార్, అతను చనిపోయాడు. ఇంకా ఎవరు పట్టించుకోవట్లా. కోడలేమో అమ్మగారింటికి వెళ్ళిపోయింది. ఇంకా ఎవరు పట్టించుకోవట్లా. ఆ పెన్షన్ మీద ఇంటి అద్దె కట్టుకుంటున్నారు సార్.
ఇప్పుడు ఆమె ఏమంటుంది, నేను కాటా లేకపోతే గుప్పుడు పెట్టి అమ్ముతా ఉంటుంది.
ఆ, అవును సార్, నిజమే సార్, నిజమే సార్.
నిజమేనా? గుప్పుడు పెట్టి అమ్ముతుంది.
సర్లేవా, నీకు తోపుడు బండి ఇస్తాను, తోపుడు బండి ఇస్తా, కాటా ఇస్తాను. రెండు దాని మీద జా బండి నేను ఇచ్చిన తోపుడు బండి మళ్ళీ అమ్మకూడదు. అమ్ముతావా? అమ్మితే కేసు పెడతా, పోలీస్ కేసు పెడతా నేను.
లేదండి.
నేను ఇచ్చిన తోపుడు బండి అమ్మితే కేసు పెట్టి నీకు ఇది చేస్తా.
లేదండి, దాని మీదే.
నేను ఇచ్చిన తోపుడు బండి జాగ్రత్తగా నీ వరకే ఉండాలి తోపుడు బండి. దాని మీద మీరు వ్యాపారం చేసుకుని దాన్ని ఇచ్చిన బండి అమ్మకుండా మీరు దాంట్లో వ్యాపారం చేసుకుని బతకడం వరకే. తర్వాత నేను కొంచెం డబ్బులు ఎక్కువ ఇస్తాను. ఇప్పుడు కూరగాయలు తక్కువ ఉన్నాయి కదా, ఎక్కువ ఇస్తాను. తర్వాత మీరు ఆ కూరగాయలు బండి నిండా కొని తర్వాత నాకు మీరు ఫోటో పెట్టాలి.
సరే.
కూరగాయలు కూడా డబ్బులు ఇస్తాను. తర్వాత బండి నిండా పెట్టి మీరు నాకు ఫోటో పెట్టాలి కూరగాయలు. ఏంది అర్థమైందా? ఏం చేస్తారు?
బండి నిండా కూరగాయలు పెట్టి ఫోటో తీసి.
నేను ఇచ్చిన బండి ఇప్పుడు బండి కాట ఇచ్చి వెళ్తాను, తర్వాత డబ్బులు ఎక్కువ ఇస్తాను. ఆ డబ్బులు తీసి బండి నిండా కూరగాయలు పెట్టుకోవాలి.
సరేనండి.
పెట్టుకొని ఆ ఫోటో మళ్ళీ నాకు పెట్టాలి వాట్సాప్ మీరు. ఓకేనా? అర్థమైందా?
సరేనండి.
నన్ను పెట్టుకో అమ్మా.
రాసి.
ఇదిగోమ్మా కాటా, కాటా ఇదిగోండి.
సరే.
ఇదిగోమ్మా రాండి.
సరే.
ఇది కేజీ రా. ఇది ఇది ఎంత?
అర కేజీ
అర కేజీ. ఇదెంత?
రెండు వందలు. రెండు వందలండి ఇది.
ఇది
ఇదేం వంద, యాభై గ్రాములు.
ఇది ఇదమ్మా. ఇది అది పావు కేజీ అది వేసేయండి. పావు కేజీ అది ఎంత? పావు కేజీ
పావు కేజీ పదిహేను అండి.
ఏమా?
పదిహేను.
అదేంత రేట్ అంత ఎక్కువ చెప్తావు? మార్కెట్లో చాలా తక్కువ ఉంది మార్కెట్లో.
ఇప్పుడు మళ్ళీ ఒక్కోసారి తగ్గుతున్నాయి, ఒక్కోసారి.
అంటే ఇప్పుడు నీకు సాయం చేస్తా అంటే నాకు రేట్ ఎక్కువ వస్తున్నా అంటావు అయితే, అంతేనా?
తీసుకోండి డబ్బులు.
చెప్పు నిజం రేట్ అని చెప్పు.
పది రూపాయలు చేశాను.
ఎంత తగ్గించే రేట్ ఏమి ఉండదా?
లేదు, పది రూపాయలు చేసి తీసుకో.
సరే ఎంతో అంత వేసి వేసి పావు కేజీ వేసి.
సరే అటా దగ్గర కాలు నమస్కరిస్తాను.
లేదులేండి, వద్దులేండి సార్.
పది మంది సాయం చేసే శక్తి కల్పించాను చెప్పు. మూడు ఓకే, thanks.
సరే అండి, సరే అండి.
కూరగాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు
అదే వెళ్తా.
రావాలా రావాలి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, దోసకాయ.
చేశారు సహాయం సార్.
ధైర్యం ఉండండి. నేను మీకు ఎవడమని ఇవ్వలా, జాగ్రత్త చూసుకోమని ఇచ్చాను ఒకటేసారి, ఓకేనా? ఎవడు మాకండి ఉంటా. అందరూ బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి. తిన్నారా?